కొంతమంది లవర్స్ ఉంటారు, లవ్ని అస్సలు ఎక్స్ప్రెస్ చేయరు. స్పెషల్ డేస్ రోజున గిఫ్ట్స్ కాదు కదా, కనీసం సర్ప్రైజెస్, విషెస్ కూడా ఏమీ ఇవ్వరు. ఎగ్జైట్మెంటే ఉంటుంది కలిసినప్పుడు. అప్పుడు అనిపిస్తుంది తన పార్ట్నర్కి, వీడు నన్ను అసలు నిజంగా ప్రేమిస్తున్నారా, ఇది నన్ను నిజంగా ప్రేమిస్తుందా అని. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని చాలా ప్రేమించేస్తారు, కానీ వాళ్ళు ఇవన్నీ పట్టించుకోరు. కేవలం ఏ టైంలో నీకోసం స్టాండ్ తీసుకోవాలి, ఏ టైంలో నీకు సపోర్ట్గా ఉండాలి అని ఆలోచించే ప్రాసెస్లో ఇవన్నీ వాళ్ళు పట్టించుకోరు. ఇప్పుడు మీకు ఇది నమ్మడానికి కష్టంగానే ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు మీతో ఉన్నప్పుడే తెలుస్తుంది, ఇదా నీ ప్రేమ అంటే, ఈ విధంగానే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఎక్స్ప్రెస్ చేయట్లేదు అన్న ఓన్లీ రీజన్తో వాళ్ళ హార్ట్ బ్రేక్ చేయొద్దు. కొంతమంది కొంత ప్రేమని కొన్ని సిచ్యువేషన్స్లోనే బయట పెట్టగలుగుతారు. Just wait for the time.